నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీలో వికలాంగులకి దివ్యాంగులకి చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి ఎవరికైతే సదరన్ సర్టిఫికెట్ వచ్చి అందులో పర్సంటేజ్ తక్కువ ఉందో ఆ లక్ష ముప్పై ఐదు వేల మంది గత పది పదిహేను రోజుల నుంచి వెరిఫికేషన్స్కి వెళ్తున్నారు. సెప్టెంబర్లో వాళ్ళకి పెన్షన్స్ వచ్చాయి, మంచిది. మరి అక్టోబర్లో వస్తాయా రావా ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి? చెప్పలేము. అసలు ఇప్పుడు ఇక్కడ మీకు ఒక వార్త చెప్తే మీరు కొద్దిగా కంగు తింటారు. ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది తర్వాత సంగతి, మిగిలిన వికలాంగులకి దివ్యాంగులకు కూడా ఈ పెన్షన్ వస్తుందా రాదా అక్టోబర్లో? అదేం సార్ అలా అంటున్నారు? అలా ఎందుకు అంటున్నానంటే సచివాలయం సిబ్బంది ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇంతకు వాళ్ళు ఏమని హెచ్చరించారు? అసలు అక్టోబర్లో అందరికి పెన్షన్స్ వస్తాయా రావా? ఇవన్నీ మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇది కొంచెం వీడియో మొత్తం చూడండి, అందరికి వెళ్ళిపోయింది. ఓకే, ఇంతకు మ్యాటర్ ఏంటంటే సచివాలయం సిబ్బంది పొద్దున ఏపీ గవర్నమెంట్కి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక అల్టిమేటం జారీ చేశారు. ఏంటంటే అది, మేము అక్టోబర్ ఫస్టున ఏపీలో ఉన్న వికలాంగులకు కానీ ముసలోళ్ళకి కానీ ఇతర ఇతర పెన్షన్స్ కానీ మేము ఎవరికి పంచం. ఎందుకు పెంచరు? ఎందుకు పెంచరంటే ఏపీ గవర్నమెంట్ సచివాలయం సిబ్బంది సమస్యలను పట్టించుకోవట్లేదంట, అందుకని మేము ఉద్యమాలు చేస్తాం. మాకు ఈ నెల పదమూడవ తారీఖున అంటే రేపే మాకు ఉత్తరాంధ్రలో పెద్ద మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఆ మీటింగ్లో మేము డెసిషన్ తీసుకుంటాం, మాకు మీరు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు అని ఈ సచివాలయ సిబ్బంది మొత్తం చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా రేపు అక్టోబర్ ఫస్ట్న పెన్షన్లు మేము ఇవ్వమని ఒక లెటర్ కూడా పంపించేశారు. సరే, ఇంక చూద్దాం మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, మరి ఇంకా వేరే సిబ్బంది చేత వాళ్ళకి పెన్షన్స్ ఇస్తారా ఇవ్వరా, ఇవన్నీ మనం చూడాలి. ఏదైనప్పటికీ ఇది కొంచెం పిడుగులాంటి వార్త. సరే, దీన్ని పక్కన పెడదాం. ఇదిలా ఉంటే ఒక రూమర్ హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. ఏంటంటే అది దసరా, రేపు దసరా పండక్కే అంటే ఈ నెలలోనే నాలుగు వేలు రెండు వేలు ఒక వెయ్యి ఇలా వికలాంగులకి పండగ కానుక ఇవ్వనుంది గవర్నమెంటు అనేది ఒక వార్త హల్చల్ చేస్తుంది. పదిహేను వేలు వచ్చే వాళ్ళకి నాలుగు వేలు, ఆరు వేలు వచ్చే వాళ్ళకి రెండు వేలు, నాలుగు వేలు వచ్చే వాళ్ళకి వెయ్యి రూపాయలు దసరా పండగ చేసుకోమని గవర్నమెంట్ ఇయ్యనుందంట. ఇది మాత్రం నాకు కరెక్ట్గా ఆధారం లేదు, ఇది ఫేక్ అయినా అవ్వచ్చు, నాకు తెలియదు. కానీ సచివాలయం సిబ్బంది మాత్రం గవర్నమెంట్కి అల్టిమేటం జారీ చేశారు, ఒక నోటీస్ కూడా ఇచ్చారు. ఇది మాత్రం నిజం. సరే, ఏమైనప్పటికీ మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో లేదో మనం చూడాలి. నమస్తే ఫ్రెండ్స్.